రైట్, డీటెయిల్స్ చూస్తే నేడు టీడీపీ అధినేత నారా chandrababu naidu నెల్లూరు, గురజాల నియోజకవర్గాల్లో పర్యటించనున్నారు. గురజాలలో raa kadali raa సభలో chandrababu ప్రసంగించనున్నారు. ఈ రోజు పలువురు వైసీపీ నేతలు టీడీపీలో చేరనున్నారు. YCP sitting MP Lavu Srikrishnadevarayalu, MLC Janga Krishnamurthy, MLA Vasantha Krishnaprasad Chandrababu సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకోనున్నారు. raa kadali raa సభలో లావు దేవరాయలు, ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తులకి chandrababu కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించనున్నారు. వేదిక నుంచే కృష్ణదేవరాయలకి నర్సరావుపేట ఎంపీ సీటు ప్రకటించనున్నారు chandrababu. మైలవరం అసెంబ్లీ సీటులో సిట్టింగ్ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ chandrababu నివాసంలో టీడీపీ పార్టీలో చేరనున్నారు. రైట్, మొత్తంగా వైసీపీ నుంచి ఈ రోజు టీడీపీలోకి మరికొన్ని చేరికలు జరగనున్నట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి రవికృష్ణ సిద్ధంగా ఉన్నారు. రవికృష్ణ.
గాయత్రి, ఈ రోజు టీడీపీ పార్టీలోకి వైసీపీలో ఉన్నటువంటి ప్రధాన నేతలు, అది సిట్టింగ్ ఎంపీ, ఎమ్మెల్యే, అదే రాజ్యసభ సభ్యుడు, ఈ ముగ్గురు కూడా టీడీపీ తీర్థాన్ని పుచ్చుకున్నట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి మొత్తంగా ఈ రోజు raa kadali raa అనేటువంటి సభని రెండు చోట్ల నిర్వహిస్తున్నారు. ఒకటి నెల్లూరు, మరొకటి ఇక్కడ పల్నాడు ప్రాంతంలో ఉన్నటువంటి గురజాల పార్లమెంట్, గురజాల నియోజకవర్గంలో నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి నెల్లూరులో అయితే మాత్రం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పార్టీలో జాయిన్ అవుతున్నారు. ఈయన వైసీపీ పార్టీకి సంబంధించి రాజ్యసభ సభ్యుడిగా కూడా కొనసాగుతున్నాడు. కొంతకాలంగా కూడా ఈయన పార్టీకి దూరంగా ఉన్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఆయన వైసీపీకి రాజీనామా చేశారు. ఆ తర్వాత టీడీపీలో జాయిన్ అవుతున్నట్టు కూడా ప్రకటించారు. ఈ రోజు జరిగేటువంటి raa kadali raa సభ ఏదైతే ఉందో ఆ సభలో chandrababu సమక్షంలో ఆయన పార్టీలోకి జాయిన్ అవుతారు. అది ఈ రోజు ఉదయం 12 గంటల ప్రాంతంలో జరుగుతుంది. తర్వాత రెండో సభ raa kadali raa సభ, రెండో సభ వచ్చేసి ఇక్కడ గురజాల నియోజకవర్గం దాచేపల్లిలో జరుగుతుంది. దాచేపల్లిలో జరిగేటువంటి సభలో కీలకంగా కూడా నరసరావుపేటకు సంబంధించి సిట్టింగ్ వైసీపీ ఎంపీ అయినటువంటి లావు శ్రీకృష్ణదేవరాయలు ఈ రోజు టీడీపీ కండువా కప్పుకోనున్నట్లు తెలుస్తుంది. మొత్తంగా కూడా ఎవరైతే కీలకంగా ఉన్నటువంటి నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వైసీపీ పార్టీని వీడి టీడీపీకి జాయిన్ అవడంతో ఆ టీడీపీకి సంబంధించిన నేతలు అయితే మాత్రం ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా కూడా మైలవరానికి చెందినటువంటి సిట్టింగ్ ఎంపీ అయినటువంటి ఈ ఇతను ఈ వ్యక్తి కూడా జాయిన్ అవుతున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా కూడా ఈ జాయినింగ్ సంబంధించిన అంశాలు ఏవైతే ఉన్నాయో ఆ జాయినింగ్ సంబంధించిన అంశాలు మాత్రం పూర్తిగా కూడా టీడీపీకి సంబంధించిన నాయకులు మాత్రం ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. మైలవరానికి సంబంధించి వసంత కృష్ణప్రసాద్ జాయిన్ అవుతున్నారు. ఆయన నిన్ననే హైదరాబాద్ వెళ్ళటం జరిగింది. తన అనుచరులతో అదేవిధంగా కూడా నియోజకవర్గానికి సంబంధించినటువంటి నేతలతో కలిసి నిన్ననే ఆయన హైదరాబాద్ చేరుకున్నారు. ఈ రోజు ఉదయం 9 గంటలు 10 గంటల మధ్యలో ఆయన chandrababu naidu కలుస్తారు. కలిసి ఆయన టీడీపీలోకి జాయినింగ్ అవుతున్నారు. మొత్తానికి ఈ విధంగా చూసుకున్నట్లయితే మాత్రం టీడీపీలో జాయినింగ్ అవుతున్నటువంటి వైసీపీ నేతల సంఖ్య అయితే పెరుగుతూ ఉంది. అదేవిధంగా కూడా జంగా కృష్ణమూర్తి గురజాలకు సంబంధించి ప్రధానమైనటువంటి నాయకుడు, ప్రెసిడెంట్ వైసీపీ పార్టీలో ఎమ్మెల్యేగా కూడా ఆయన ఉన్నారు. ఆయన కూడా ఇదే వేదిక నుంచి అంటే గురజాలలో జరిగేటువంటి ఏదైతే raa kadali raa సభ ఉందో ఆ సభలో ఆయన కూడా జాయిన్ అయ్యేటువంటి ఈ అవకాశం ఉందని అయితే మాత్రం తెలుస్తుంది. అంటే నిర్దిష్టంగా ఆయన జాయిన్ అవుతారా లేదా అని తెలియదు. తర్వాత ఆయన టీడీపీలో జాయిన్ అయితే మాత్రం ఖాయం. ఈ రోజు జాయిన్ అవుతారా లేకపోతే తర్వాత కొంత టైం తీసుకుంటారా అనే దాని మీద క్లారిటీ అయితే లేదని చెప్పుకోవచ్చు. ఈ మొత్తానికి ఈ రోజు జరిగే raa kadali raa సభ కానీ ఈ దీనికి సంబంధించి chandrababu naidu ఇంటికి వద్ద జాయిన్ అయ్యేటువంటి పరిస్థితులు ఉన్నటువంటి నేపథ్యంలో మొత్తానికి టీడీపీ కేడర్లో మాత్రం జోష్ నెలకొందని చెప్పుకోవచ్చు. గాయత్రి,
రైట్ రవికృష్ణ, ప్రధానంగా ఇప్పుడు మనం మైలవరం నియోజకవర్గం గురించి మాట్లాడుకుంటే ఇటు వసంత కృష్ణ ప్రసాద్ రాకను వ్యతిరేకిస్తూ ఇటు దేవినేని, బొమ్మసాని వర్గీయులు తీవ్ర ఆందోళన చేస్తున్నట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి ప్రధానంగా ఇప్పుడు అక్కడ పరిస్థితి ఏ రకంగా ఉంది?
అంటే మొత్తంగా కూడా దేవినేని మాత్రం పూర్తిగా కూడా తాను వ్యతిరేకతను వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఆయన ఒకసారి chandrababu naidu పిలిపించి మాట్లాడినప్పటికీ కూడా ఆయన అప్పుడు అన్నది ఏంటంటే ఏదైతే అధిష్టానం ఆదేశానుసారం తాను నడుచుకుంటానని దేవినేని ఉమా చెప్పినటువంటి పరిస్థితి అయితే ఉంది. కానీ నిన్నటికి నిన్న రాత్రి కూడా ఆయన నియోజకవర్గంలో ఆయనకు సంబంధితులు వ్యతిరేకంగా కూటమిగా ఏర్పడటం జరిగి వాళ్ళ సభ నిర్వహించారు. ఈ సభ నిర్వహించేటువంటి క్రమంలో వాళ్ళు చెప్పిన మాట ఒకటే ఒకటి, మైలవరం సంబంధించిన సీటు ఏదైతే ఉందో సీటు తప్పనిసరిగా కూడా దేవినేని ఉమాకు మాత్రమే కేటాయించాలి, ఆయనతో మాత్రమే మేము ట్రావెల్ చేయగలుగుతాం. ఒకవేళ వసంత కృష్ణ ప్రసాద్ కనుక ఇచ్చినట్లయితే మాత్రం తాము పార్టీకి సంబంధించి పార్టీకి దూరం అయ్యే పరిస్థితి ఉంది, పూర్తిగా కూడా టీడీపీ పార్టీకి ఎట్టి పరిస్థితుల్లో సహకరించమని చెప్పి వాళ్ళైతే తెలియజేసిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే మొత్తానికి వసంత కృష్ణ ప్రసాద్ కి సంబంధించి వసంత కృష్ణ ప్రసాద్ కి కేడర్ కానీ అతనికి ఉన్న అభిమానులు కానీ అదే విధంగా కూడా మైలవరంలో అతనికి ఉన్న ఫాలోయింగ్ కానీ బేరీజు వేసుకున్న తర్వాతే టీడీపీ ఒక నిర్ణయానికి వచ్చింది. ఈ దేవినేని ఉమాని కాకుండా ఇతన్నే కనుక ఉంచినట్లయితే మాత్రం గెలుపు ఈజీ అవుతుందనే ఉద్దేశంతో అయితే టీడీపీ భావించింది. ఈ నేపథ్యంలోనే వసంత కృష్ణ ప్రసాద్ ని పార్టీలోకి ఆహ్వానించి అతనికి సీట్ ఇచ్చేందుకు కూడా ఉన్న పరిస్థితి. అయితే మాత్రం దీన్ని మాత్రం తీవ్రంగా కూడా దేవినేని ఉమా వర్గం అయితే పూర్తిగా కూడా వ్యతిరేకిస్తున్న పరిస్థితి అయితే ఉంది. దీన్ని ఈ అధిష్టానం ఏ విధంగా దీనికి ఇబ్బందులు లేకుండా చూస్తుందనే దాని మీద కొంత క్లారిటీ రావాల్సిన అవకాశం అయితే ఉంది Gayatri.
Right, thank you Ravikrishna.